JaiGuru, JaiGuru Creationsకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమ్మమ్మ చెప్పేవి కథలు కాదు, కానీ చక్కగా మీకు ఏ ఎప్పుడు ఏ ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారంగా మందులు తీసుకున్నా కూడా కొన్ని మన్ ప్రార్థనా మంత్రాలు అవి చాలా సహాయం చేస్తాయి త్వరగా మీకు స్వస్థత చేకూర్చడానికి. అవి కొన్ని చెప్దామని అనుకున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్ని సమస్యలకు, అన్ని సమస్యల పరిష్కారానికి చాలా ముఖ్యమైన శివుడి మంత్రం. మీరు అనుకోవచ్చు ఇవన్నీ మాకు తెలుసు కదా ఎందుకు చెప్తున్నారు అని అనుకోవచ్చు. కానీ నేను ఏం చెప్తున్నానంటే అన్నిటినీ ఒక చోట క్రోడీకరించి ఒక చోట పెట్టి చెప్తున్నాను. అందరికీ తెలిసినవే, కొత్తగా ఏం కాదు. కానీ ఏమిటంటే ఒక్కొక్క ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క ప్రార్థనా మంత్రం, అందుకని అలా చెప్తున్నాను. అయితే అన్ని సమస్యల పరిష్కారానికి చెప్తున్నాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వార్వికమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వార్వికమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాలను, ఈ ప్రార్థనా మంత్రాలను మనకు ఏ సమస్య ఉన్నప్పుడు చెప్పుకున్నా మనము ఒక లెక్క ప్రకారంగా మన సమయానుసారంగా తొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అలా చెప్తూ ఉంటే తప్పకుండా మన సమస్య చాలా త్వరగా మన ఆరోగ్యం చేకూరుతుంది, స్వస్థత కలుగుతుంది.
కంటి సమస్యలకు సూర్య ప్రార్థనా మంత్రం. ఓం నమో సూర్యాయ ఆదిత్యాయ అక్షితేజసే నమః. ఓం నమో సూర్యాయ ఆదిత్యాయ అక్షితేజసే నమః. ఓం నమో సూర్యాయ ఆదిత్యాయ అక్షితేజసే నమః. తర్వాతది పంటి సమస్యలకు. పంటి సమస్యలకు ఆంజనేయుడి ప్రార్థన. ఓం శ్రీ వజ్రదంష్ట్రాయ నమః. ఓం శ్రీ వజ్రదంష్ట్రాయ నమః. ఓం శ్రీ వజ్రదంష్ట్రాయ నమః. తర్వాతది ఎముకల సమస్యలు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వీటన్నిటికీ శ్రీ లలితాదేవి ప్రార్థనా మంత్రం. ఓం అస్థి సంస్థితాయై నమః. ఓం శ్రీ అస్థి సంస్థితాయై నమః. ఓం శ్రీ అస్థి సంస్థితాయై నమః. తర్వాతది ముక్తి లభించుటకు శ్రీ లలితాదేవి ప్రార్థనా మంత్రం. ఓం శ్రీ నిత్యముక్తాయ నమః. ఓం శ్రీ నిత్యముక్తాయ నమః. ఓం శ్రీ నిత్యముక్తాయ నమః. ఈ మధ్యకాలంలో చాలామందికి నిద్ర రాకుండా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సరి అయిన నిద్ర మనకు మరుసటి రోజుకి చాలా శక్తినిస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్ర ప్రార్థన నిద్ర రావడానికి. ఓం సుద్వే సుద్వే మహాయోగిని నిద్రాదేవి స్వాహ. ఓం సుద్వే సుద్వే మహాయోగిని నిద్రాదేవి స్వాహ. ఓం సుద్వే సుద్వే మహాయోగిని నిద్రాదేవి స్వాహ. నిద్ర రాకుండా ఎప్పుడు అలా దొర్లుతున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్తూ ఉంటే మీకు తెలియకుండానే చక్కటి నిద్ర పడుతుంది. తర్వాతది సర్వవ్యాధుల నివారణకు, అకాల మృత్యు నివారణకు, అకాల మృత్యు భయాలకు శ్రీ దుర్గాదేవి ప్రార్థన. ఓం శ్రీ సర్వవ్యాధి ప్రశమనే ఓం శ్రీ సర్వమృత్యు నివారణే నమః. ఓం శ్రీ సర్వవ్యాధి ప్రశమనే ఓం సర్వమృత్యు నివారణే నమః. ఓం శ్రీ సర్వవ్యాధి ప్రశమనే ఓం శ్రీ సర్వమృత్యు నివారణే నమః. సంపూర్ణ ఆరోగ్యానికి సూర్య మంత్ర ప్రార్థన. ద్విభుజం పద్మహస్తం చ వదరం మకుటాన్వితం ధ్యాయేద్దివాకరం దేవం సర్వాభీష్టఫలప్రదం.
ద్విభుజం పద్మహస్తం చ వదరం మకుటాన్వితం ధ్యాయేద్దివాకరం దేవం సర్వాభీష్టఫలప్రదం. ద్విభుజం పద్మహస్తం చ వదరం మకుటాన్వితం ధ్యాయేద్దివాకరం దేవం సర్వాభీష్టఫలప్రదం. సకల సంపదలకు చంద్ర మంత్ర స్తోత్రం. సకల సంపదలకు చంద్ర మం చంద్రస్తోత్ర మంత్రం. గదాధరం దేవం శ్వేతవర్ణం నిశాకరం ధ్యాయేదమృత సంభూతం సర్వకామఫలప్రదం. గదాధరం దేవం శ్వేతవర్ణం నిశాకరం ధ్యాయేదమృత సంభూతం సర్వకామఫలప్రదం. గదాధరం దేవం శ్వేతవర్ణం నిశాకరం ధ్యాయేదమృత సంభూతం సర్వకామఫలప్రదం. మనందరికీ ఎప్పుడు జలుబు చేయడం అనేది ఒక సాధారణ అస్వస్థత. జలుబు నుండి ఉపశాంతికి ఇది ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఇరవై ఒక్కసార్లు జలుబు నుండి ఉపశాంతికి. ఓం భూర్భువస్వః ఐం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః ఐం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః ఐం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. తర్వాతది ఆరోగ్య మంత్రం. ధన్వంతరి విష్ణు రూప విష్ణు రూపం ఆయన ధన్వంతరి విష్ణు అంశతో ఉన్నవాడు ధన్వంతరి. దేవతలకు ఆయన వైద్యుడు. అయితే ఆయనను ప్రార్థిస్తే మనకు ఆరోగ్యము చాలా బాగా చేకూరుతుంది. కాబట్టి ఆరోగ్య మంత్రం ఇది. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతర్యే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశాంతాయ సర్వలోకరక్షకాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశాంతాయ సర్వలోకరక్షకాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృతకలశహస్తాయ సర్వామయ వినాశాంతాయ సర్వలోకరక్షకాయ శ్రీ మహావిష్ణవే నమః.
తర్వాతది విద్యాభివృద్ధికి హయగ్రీవ మంత్రము. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆరోగ్యానికి అమ్మవారి ప్రార్థన. దేవి దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం. స్వప్నమున సిద్ధులు తెలిపే దుర్గాదేవి మంత్రం. దుర్గాదేవి నమస్తుభ్యం సర్వకామార్థసాధికే మమ సిద్ధిమసిద్ధిం వా స్వప్నే సర్వం ప్రదర్శయ నమోస్తుతే దేవి నమోస్తుతే. దుర్గాదేవి నమస్తుభ్యం సర్వకామార్థసాధికే మమ సిద్ధిమసిద్ధిం వా స్వప్నే సర్వం ప్రదర్శయ నమోస్తుతే దేవి నమోస్తుతే. దుర్గాదేవి నమస్తుభ్యం సర్వకామార్థసాధికే మమ సిద్ధిమసిద్ధిం వా స్వప్నే సర్వం ప్రదర్శయ నమోస్తుతే దేవి నమోస్తుతే. యజుర్వేదంలో ఎనిమిదవ అనువాకంలో మొదటి కాండంలో ఒక చిన్న మంత్రం ఉంది. అది ఏమిటి అంటే, రాత్రులు చోర వృశ్చికాది భయ బాధలు పోవడానికి, అంటే దొంగల బాధ లేకుండా, తేళ్ళు పాములు కరవకుండా, ఆ భయము అసలు కరుస్తాయేమో అన్న భయము, ఆ బాధ పోవడానికి ఋగ్ యజుర్వేదంలో ఈ మంత్రం ఉంది. కదాచనస్తరి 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 అనేది మంత్రం. తర్వాత అనారోగ్య నివారణకు సుదర్శన మంత్రం. ఓం శ్రీ జయ జయ సుదర్శన, ఓం శ్రీ హరిహరి సుదర్శన, ఓం శ్రీ జయ జయ సుదర్శన, ఓం శ్రీ హరిహరి సుదర్శన, ఓం శ్రీ జయ జయ సుదర్శన, ఓం శ్రీ హరిహరి సుదర్శన.
సమస్త సంపదలకు లక్ష్మీదేవి ప్రార్థనా మంత్రం. సమస్త సంపదలకు లక్ష్మీదేవి ప్రార్థనా మంత్రం. ఓం శ్రీ ఓం నమః. శ్రీలక్ష్మ్యై పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రామాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం నమః. ఓం శ్రీం ఓం నమః. శ్రీలక్ష్మ్యై పరమలక్ష్మ్యై విష్ణువక్ష వక్షస్థితాయై రామాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం నమః. ఓం శ్రీం ఓం నమః. ఓం శ్రీం ఓం నమః. శ్రీలక్ష్మ్యై పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రామాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం శ్రీం ఓం నమః. ఓం శ్రీం ఓం నమః. ధ్రువుడు చెప్పిన ఒక మంత్రం ఏమిటి? మనకు వరాలు కావాలన్నప్పుడు పరమాత్మను వరదా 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 అని పిలవాలి. గజేంద్రుడు చెప్పిన ఒక మంత్రం, మనకు భద్రత కావాలన్నప్పుడు భద్రాత్మ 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 అని పిలవాలి. ప్రహ్లాదుడు చెప్పిన మంత్రం, కేవలం భగవంతుడు కావాలన్నప్పుడు నారాయణ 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 అని జపించాలి. సుఖశాంతులు కావాలన్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. తర్వాత హనుమాన్ గురించి మాట్లాడుకుందాం. ఆ హనుమాన్ మంత్రంలో హ హ హ హ హ హ హనుమాన్ హ మంత్రం, హ మంత్రము. ఆ మంత్రము ఏమిటి, ఏమి సహ మనకు సహాయం చేస్తుంది అంటే దవడలు బాగా గట్టిగా ఉండడానికి, జ్ఞానము ఉండడానికి. ఇది మంత్రసహిత శస్త్రం. అష్టశక్తులు కలవాడు హనుమాన్. అందుకని హ హ మంత్రం. హాలో లేని మంత్రం ఏది లేదు. ఆయన సర్వమంత్రాత్మకుడు, సర్వదేవాత్మకుడు, దీర్ఘాయుష్యుడు, బుద్ధి శక్తి, వాక్పటత్వము, చాతుర్యము, వైరాగ్యము, విష్ణుభక్తి, దయ, పరస్త్రీ వ్యామోహము లేనివాడు, కరుణ కలిగినవాడు. ఆయనని నమస్కరిస్తే పాపాలు పోతాయి. అజేయ రక్షకుడు అతను హనుమాన్. అందుకని హ మంత్రము చాలా చాలా శక్తివంతమైనది. అలాగే హనుమాన్ చాలీసా చెప్పుకోవడంలో ఐదు నుంచి ఆరు సార్లు చెప్పుకున్నప్పుడు సకల కష్ట నివారణ అవుతుంది. ఎనిమిది సార్లు చెప్తే సకల రోగ నివారణ వెళ్తు అవుతుంది. మా తొమ్మిది సార్లు చెప్తే మానసిక భయము, అన్ని రకాల భయాల నివారణ, అద్భుత శక్తి, తర్వాత నిద్రలేమిని పోగొడుతుంది, బుద్ధి ఫలము, యశస్సు ఇస్తుంది. పదమూడు సార్లు చెప్పుకుంటే పోగొట్టుకున్న ఆస్తి, బంధువుల దగ్గర కష్టాలు దూరం అవుతాయి. పద్నాలుగు సార్లు చెప్తే అది రాముడికి ఇష్టమైన హనుమత్ మంత్రం కాబట్టి మన సకల ఇష్టాలు తీరుతాయి. ఓం నమో హనుమతే నమః అని కూడా చెప్పుకోవచ్చు. పదహారు సార్లు షోడశ మంత్రం చెప్తే అనుకున్న పనులు జరుగుతాయి, రాజ్యప్రాప్తి, కష్టమైన పని జరుగుతుంది, జయం కలుగుతుంది. పద్దెనిమిది సార్లు చెప్తే సంగీత జ్ఞానము, నారద తుంబురుల గానం కన్నా హనుమ గానం పాడితే రాళ్ళు కూడా కరుగుతాయి. మన వాయిస్ బాక్స్ అంటే మన గొంతులోని అది బాగా ఇంప్రూవ్ అవుతుంది, వాయిస్ బాక్స్ ఇంప్రూవ్ అవుతుంది, నాలిక problems అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. పంతొమ్మిది సార్లు చెప్తే దత్త ఉపదేశంలాగా హనుమకు ఓం నమో హనుమతే నమః అని మంత్రం చెప్పుకొని పంతొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా చెప్పుకుంటే దత్త ఉప ఉపదేశం దొరికినంత మనకు అంత లాభం కలుగుతుంది. ఇరవై సార్లు చెప్తే సర్వ కష్టాల నుంచి ముక్తి కలుగుతుంది, స్త్రీ శక్తి దొరుకుతుంది. ఇవన్నీ ఏమిటంటే అందరికీ తెలిసినవే, కొన్ని తెలిసిన మంత్రాలు ఉన్నాయి. కానీ ఏమిటంటే ఒక్క చోట చెప్పడం వల్ల మీకు ఎప్పుడు ఏది అవసరం ఉంటే దాన్ని మీరు చెప్పుకోవచ్చు. ఏ మంత్రం కానీ ఎప్పుడు సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు, సమయం లేనప్పుడు తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. అంటే ఆ మనసులో మనసంతా ఆ మంత్రం మీద పెట్టి చెప్పుకున్నప్పుడు అది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఈ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనకండి, ఎందుకంటే మనము మందులు తీసుకున్నా కూడా ఆ మందుల వల్ల మనకు త్వరితంగా మనకు స్వస్థత చేకూర్చాలంటే భగ పరమాత్ముడి దగ్గ పరమాత్ముడికి శరణు వేడాలి. కాబట్టి అప్పుడు చాలా త్వరగా అన్నీ కూడా ఆ మందుల వల్ల మనకు స్వస్థత చాలా త్వరగా జరుగుతుంది. వీటిలో చాలా ప్రభావం ఉంటుంది. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ. మీకు అందరికీ నచ్చితే నేను చెప్పే కథలు కానీ కవితలు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్లు ఇవ్వండి. ఓకే, జై గురు అండి, జై గురు, అందరికీ జై గురు.